Hi friends, welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు రెసిపీ Paneer Biryani. చూసారా, బిర్యానీ అన్నం కన్నం కానకుండా ఎంత బాగుందో. ఫ్రెండ్స్, ఈ బిర్యానీ ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, ఎవరమైనా చేసుకునే రెసిపీ. ఈ రెసిపీ కోసం మనము రెస్టారెంట్కి వెళ్ళవలసిన పని లేదు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ మట్టికి చాలా బాగుంటుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. బిర్యానీ కోసం కావలసిన పదార్థాలు చూడండి. కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, పన్నీర్, పెరుగు, ఆయిల్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, biryani masala, lemon juice, colour, ఫుడ్ కలర్, ధనియాల పొడి, పసుపు, కస్తూరి మేతి, మిర్చి, కాజు. చూడండి, ఇప్పుడు మనము ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో నేను 2 గ్లాసులు అంటే హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను. హాఫ్ కేజీ బియ్యానికి పన్నీర్ వచ్చేసి నేను 400 గ్రాములు పన్నీర్ తీసుకున్నాను. ఇవి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక 5 to 10 minutes నానబెట్టుకుందాం. ఇవి పిసికి పిసికి కడగవలసిన పని లేదు. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కడిగేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఇప్పుడు 2 సార్లు బియ్యం కడుక్కున్నాను. ఇవి ఇప్పుడు మనం నానబెట్టేసుకుందాం ఒక 10 మినిట్స్. ఇవి పక్కకు పెట్టేసి ఇప్పుడు నేను 400 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ని మనము ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. పన్నీర్ని మంచిగా వాష్ చేసుకోండి సాల్ట్ వేసి. తర్వాత ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా క్యూబ్ టైప్ కట్ చేసుకుంటే పన్నీర్ ముక్కలు అటు పెద్దగా కాకుండా అటు చిన్నగా కాకుండా మీడియంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. బిర్యానీ కదా, మొత్తం ఇలానే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన కళాయి పెట్టుకొని ఈ పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకుందాం. అలా ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని 1 టీ స్పూన్ పసుపు వేయండి, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. తర్వాత కారం, ఉప్పు యాడ్ చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకుందాం.
ఫ్రై అయిపోయింది. ఒక 1 మినిట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకొని లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేయించుకోవద్దు. సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అడుగంటిపోతుంది. ఓకే, 5 మినిట్స్ అయ్యి ఫ్రై అయింది. నేను పక్కన వాటర్ పెట్టుకున్నాను. ఆ వాటర్లో షాజీరా, లవంగ, బిర్యానీ ఆకు, మిరియాలు, 4-5 మిరియాలు, యాలకులు వేసి వాటర్లో వేసాను. ఈ వాటరు మంచి కలర్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మళ్ళీ పక్కన ఈ బిర్యానీ 2 స్టవ్ల మీద చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి, ఆయిల్ మనం ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం నెయ్యి వేసుకుంటాం కదా, అందుకని ఒక 5-6 స్పూన్లు వేస్తే సరిపోతుంది. ముక్కలు త్వరగా మగ్గడానికి నేను సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, త్వరగా ముక్కలు మగ్గుతాయి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీకైనా ఏ బిర్యానీకైనా ఆనియన్స్ బాగా వేగితేనే టేస్ట్ వస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తే స్పైసెస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాం. కలిపాక చూసారా, ఇప్పుడు పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసేసుకొని స్లోగా కలపండి. మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కూడా ఒక 2-10 మినిట్స్ ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అవుతేనే మనం వేసుకున్నవి ముక్కలకు బాగా పడతాయి. ఇప్పుడు మనము మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇందులో జీడిపప్పు, పెరుగు, బిర్యానీ మసాలా, లెమన్ జ్యూస్, ధనియా పౌడర్, కస్తూరి మేతి, పచ్చిమిర్చి, కారం 2 టేబుల్ స్పూన్స్ కారం, గుప్పెడు కొత్తిమీర పుదీనా వేసి బాగా కలపండి. ఇలా కలిపాక చూసారా, మంచిగా ఆయిల్ పైకి వచ్చింది. మొత్తం మిక్స్ చేసి ఇప్పుడు మనం పక్కన వాటర్ మరిగించుకున్నాం కదా ఇంతకుముందు, ఆ వాటర్లో రైస్ వేసేద్దాం. ఇక్కడ ఇది ఫ్రై అవుతూనే ఉంటుంది, అక్కడ అది మనం కుక్ చేసుకుంటూనే ఉండాలి. బిర్యానీ ప్రాసెస్ కొద్దిగా పెద్దగా ఉంటుంది కదా. చూసారా, రైస్ ఉడుకుతుంది. రైస్ మనకు 80% కుక్ అవ్వాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ పన్నీరు ముక్కల్ని ఫ్రై చేసుకున్నాం కదా. పన్నీర్ ముక్కలు అంత గట్టిగా ఉండవు కదా, అందుకని బిర్యానీ ఇప్పుడు తొందరగానే అవుతుంది. 80% రైస్ కుక్ అవ్వాలి. ఈ అన్నం మళ్ళొకసారి చూద్దాము. ఇప్పుడు అన్నం అయిపోయింది. చిల్లుల గంట తీసుకొని మనం రైస్ అంతా పన్నీర్ ముక్కల మీద వేసేద్దాం. ఇలా మొత్తం వేసేసుకొని ఇప్పుడు నేను బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను కదా, అది మీకు చూపించలేదు, సారీ. ఆ బ్రౌన్ ఆనియన్స్ మొత్తం ఇలా పైన వేసేసుకోండి. వేసేసుకొని ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే పసుపు అయినా కొద్దిగా వేసి వాటర్ యాడ్, నూనె యాడ్ చేసి వేయండి. ఇప్పుడు మనము కింద ఒక ప్యాన్ పెట్టుకొని ఐరన్ది పెట్టుకొని ఇలా మూత పెట్టి పైనుంచి వాటర్ పెట్టండి, సరిపోతుంది. ఎందుకంటే పన్నీర్ ముక్కలే కదా, అంత గట్టిగా ఉండవు. నేను మర్చిపోయాను. ఇప్పుడు పైనుండి కొద్దిగా నెయ్యి వేసాను. మళ్ళీ మూత పెట్టేసి బరువు పెట్టవలసిన అవసరం లేదండి, ఆల్రెడీ 80% కుక్ అయింది రైస్. తర్వాత పన్నీర్ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి కదా, ఒక 20 మినిట్స్ వరకు కుక్ అవుతే సరిపోతుంది. చూసారా ఈ రైస్ ఎంత బాగా వచ్చిందో, బాగుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఒకసారి ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వేరొక ప్లేట్లోకి ఇలా తీసుకొని రైతాతో కానీ మనం ఇలానే కానీ తినేయచ్చు. చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చూశారు కదా, ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. బాయ్.